హాయ్ హలో గాయ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేను మీ Navaneetha vlogs. నమ్మి నాన్న పోస్తే పుచ్చి బుర్రలైందన్నట్టు మా ఆయన మాటలు పట్టుకొని మేము నైట్ ఇంట్లో వంట చేయలేదు. ఎందుకంటారా? నేను డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు బిర్యానీ తెస్తాను, ఇంట్లో వంట చేయకండి అని చెప్పిండు. సర్లే అని చెప్పేసి మేము కూడా వంట చేయలేదు. తల్లి కూతురు మంచిగా హాయిగా టీవీ చూసుకుంటూ కూర్చున్నాం, సీరియల్ చూస్తూ. మా ఆయన వచ్చిండు. వచ్చేసరికి నేను ఏంటండి బిర్యానీ తెస్తానన్నారు, బిర్యానీ తీసుకురాలేదా అని అడిగితే, అయ్యో నేను మర్చిపోయినా అన్నాడు. అబ్బా ఏం అని చెప్పేస్తే మళ్ళీ ఏం చేసిండు మా ఆయన, లేదు నేను బయటికి వెళ్ళేసి వస్తా అన్నాడు. అంటే అప్పుడు మేము అనుకున్నాం, అమ్మయ్య బిర్యానీ తెస్తాడు కావచ్చు అని మేము మళ్ళీ సీరియల్ చూస్తున్నాం. మా ఆయన అలా కాదు, మళ్ళీ చికెన్ పట్టుకొనే వచ్చిండు. యమ్మ పిచ్చ కోపం వచ్చింది, ఓపిక లేదు ఒంట్లో అంటే మళ్ళీ చికెన్ పట్టుకొచ్చిండు ఏంట్రా అని ఇంకా ఓపిక తెచ్చుకొని మా పాపను కూడా కొంచెం హెల్ప్ చేయమని అడిగిన, ఓపిక లేదు కదా మరి అందుకని. ఇంకా బిర్యానీ కోసము అన్నీ ప్రిపేర్ చేసి లాస్ట్లో ఇంకా బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకొని బిర్యానీ తల్లి కూతురం బిర్యానీ రెడీ చేయడం మొదలుపెట్టినాం. అందుకనండోయ్ ఇంట్లో ఎప్పుడు హస్బెండ్ల మాట నమ్మకండి. మీ ఇంట్లో కూడా ఎప్పుడు ఇంట్లో జరిగిందా? జరిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బిర్యానీ మీ స్టైల్లో ఎలా చేస్తారో చెప్పండి. నేనైతే ఆనియన్స్ కట్ చేసి వాటిని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపి దాన్ని మళ్ళీ మనం చికెన్తో మిక్స్ చేస్తే కానీ టేస్ట్ రాదు. అలా చాలా బాగా వస్తుంది. మీరు చేయనట్లయితే మీరు అలాగా ఒకసారి ట్రై చేసి చూడండి. దాంట్లో కాజు, కిస్మిస్ ఇంకా అవన్నీ ఐటమ్స్ బాగా ఉంటేనే మనకు రెస్టారెంట్లో వచ్చినట్టుగా టేస్ట్ వస్తుంది. సరేనండి, నా బిర్యానీ చూసారు కదా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.